కూర్చోండి. ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున open house and medical camp conduct చేయడం జరిగింది. తారీఖున ఎస్ఏ రైటింగ్, నాలుగో తారీఖున ఎలక్యూషన్, ఐదో తారీఖు పెయింటింగ్ కండక్ట్ చేయడం జరిగింది సార్. ఇందులో భాగంగా సార్ ఎస్ఏ రైటింగ్, ఎలక్యూషన్, పెయింటింగ్లలో టాప్ వన్ టూ త్రీలను కూడా సెలెక్ట్
మన ఎస్పీ గారైన శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారికి మరియు మన ఎస్పీ సార్ గారి సతీమణి హర్షిత మేడం మేడం మా తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం, చిత్తూరు పోలీస్ తరపున చెప్తున్నాము. అందుకు thank you very much sir, ఈ అవకాశం ఇచ్చిన
మేడమ్స్కి హ్యాపీ ఉమెన్స్ డే. అండ్ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక వారం రోజుల నుంచి
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
రెండు ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను. సో ఏదైనా ఎనీథింగ్ మన హెల్త్ తర్వాత.
అది ఒక రీసెర్చ్ కూడా. ఒక చిన్న ఒక కప్పని తీసుకొని ఒక బౌల్లో వేసేసి నా నార్మల్ వాటర్లో ఉంచారు. సో అది జనరల్గా ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా ఎస్కేప్ అవ్వదు. సో తను కంఫర్టబుల్గా ఉండి.
సెకండ్ పర్సన్ అమ్మా D Shaheena women P C.
Sir రెండు ఒకేసారి పెట్టుకోండి సార్.
Next elocution లో కూడా టాప్ థర్డ్ లో కూడా టాప్ త్రీ విన్నర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. క్లాప్స్ కొట్టండమ్మా చిన్నపిల్లలు మొత్తం. రెడ్డి కుమారి, శ్రీమతి అమరావతి, శ్రీ మహేంద్ర డాక్టర్స్ అందరూ కూడా.
Thanks కొట్టండమ్మా. Thank you madam. ఈనాటి ఈ కార్యక్రమానికి తమరు కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి తమరి వాల్యుబుల్ వర్డ్స్ మా అందరికీ తెలియజేసినందుకు అందరి తరపున.
ఏదైనా ఇబ్బంది ఏదైనా అనిపిస్తే వెంటనే నాలుగు పైకన్నా అన్ని భాగాలు మీ ఏదైనా సరే అన్ని లీజన్స్ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఏంటి అంటే దానికి సిమెంట్స్ అనేది రిలీజ్ ఏదైనా కానీ పెట్టి చెప్పమంటే సరిపోతుంది. పెయిన్ వస్తుందా మీకు ఏమన్నా?
తిన్నారు ఒకసారి చూడండి, ఏదో కొంచెం మన దగ్గర సరిపడలేదు అన్న ఇది వచ్చింది. ఏమైనా కావాలంటే తెప్పించేస్తాను.
జనరల్ రిజిస్టర్స్, పర్చేస్ రిజిస్టర్స్ వల్ల పర్చేస్ చేస్తే పర్చేస్ రిజిస్టర్, జనరల్ రిజిస్టర్ అంటే లోన్ బేసిస్గా తెచ్చుకుంటాం సార్.
రిజిస్టర్స్ ఏమున్నాయి?
అది అన్నీ కూడా
సో జస్ట్ దీనికి దానికి ఆ పేజెస్ రాసేసుకొని ఏ రోజు వచ్చింది.
రాసేసుకొని సైన్ చేసేస్తాం. ఇష్యూ ఇక్కడి నుంచి సబ్స్క్రైబ్.
వస్తుంది.
బాగా నిండుగా ఉంది.
మీరు కూర్చోండి, కూర్చోండి. వాళ్ళు వాళ్ళు మీ పేరు చెప్పాలి.